June 26 అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఉత్తర్వుల మేరకు, అట్లాగే మా రేంజ్ డిఐజీ గారు గోపీనాథ్ జట్టి గారి ఉత్తర్వుల మేరకు, అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు ఈ రోజున ఈ డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా నర్సీపట్నం డివిజన్లో మన అబీద్ జంక్షన్ దగ్గర ఒక సభ నిర్వహించి, ఒక ప్లెడ్జ్ అందరం కూడా హాజరైన అందరితో కూడా ఒక ప్లెడ్జ్ చేయించి, అక్కడి నుంచి ర్యాలీగా సుమారుగా 1 కిలోమీటర్ దూరం, అంటే అబీద్ జంక్షన్ నుంచి నర్సీపట్నం శ్రీకన్యా జంక్షన్ వరకు వచ్చి ఇక్కడ కూడా మానవహారం చేయడం జరిగింది. ఈ గంజాయికి సంబంధించి మొదటి నుంచి కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి నుంచి కూడా దీని మీద ఉక్కుపాదం మోపుతున్నారు. అందులో భాగంగా మన అనకాపల్లి జిల్లాలో పర్మనెంట్ చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. 5 పర్మనెంట్ చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి తాటిపత్రి, డౌనూరు, కోనాము, అట్లాగే మన నర్సీపట్నం డివిజన్లో భీమవరం, అలాగే డౌనూరు దగ్గర పర్మనెంట్ చెక్ పోస్టులు పెడుతూ వాటిని సీసీ కెమెరాల పరిరక్షణలో స్పెషల్ పార్టీని పెట్టేసి వెహికల్ చెకింగ్ చేస్తూ గంజాయి రవాణాని అరికడుతూ ఉన్నాము. ఈ ఓన్లీ 25లో ఇప్పటి వరకు, 2025లో ఇప్పటి వరకు కూడా మన అనకాపల్లి జిల్లాలో 74 కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. అలాగే 237 మంది అక్యూజ్డ్ని అరెస్ట్ చేయడం జరిగింది. 4903 కిలోల గంజాయిని, అలాగే 5.39 లీటర్ల హ్యాషిష్ ఆయిల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. 59 వెహికల్ సీజ్ చేయడం జరిగింది. 67 మంది అబ్స్కాండింగ్ అక్యూజ్డ్ని అరెస్ట్ చేయడం జరిగింది. 94 నాన్ బెయిలబుల్ వారెంట్స్ని గంజాయికి సంబంధించి మనం ఇంతవరకు ఎగ్జిక్యూట్ చేసాం. అట్లాగే డ్రోన్స్ పర్యవేక్షణలో చెక్ పోస్ట్ దగ్గర, అలాగే డాగ్ స్క్వాడ్స్, మన దగ్గర 2 డాగ్స్ ఉన్నాయండి. బన్నీ అండ్ రీటా అన్న ట్రైన్డ్ డాగ్స్ ఉన్నాయి. ఆ డాగ్స్ సహాయంతో ప్రతి చోట కూడా మనం సర్వేలెన్స్ నిర్వహిస్తూ వాటి ద్వారా కూడా గంజాయిని రవాణాని అరికట్టడానికి మనం ట్రై చేస్తున్నాము. అట్లాగే ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తూ ఇప్పటి వరకు ఇద్దరు పర్సన్స్ని ఎన్డీపీఎస్లో వాళ్ళ మీద మనం ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేసి 97,66,725 రూపాయలు, అలాగే 20.55 ఎకరాలు ల్యాండ్ని కూడా సీజ్ చేయడం జరిగింది. అట్లాగే వాళ్ళ మీద PD act, PIT NDPS act కూడా ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. అట్లాగే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా సంకల్పం అన్న ప్రోగ్రాం ద్వారా ప్రతి కాలేజీలో, ప్రతి స్కూల్స్లో, అట్లాగే గ్రామాల్లో కూడా, అలాగే అవేర్నెస్ ఆన్ వీల్స్ అని చెప్పేసి మన జిల్లా ఎస్పీ గారు ఒక వెహికల్ని ఒకటి తయారు చేశారు. అందులో ఒక సిడీస్ తయారు చేసి ప్రతి కార్యక్రమం ఇది కూడా not only ganja, అట్లాగే సైబర్ క్రైమ్ మీద, వీటి మీద, రోడ్ యాక్షన్స్ మీద కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అట్లాగే ఎవరైతే గంజాయికి అలవాటు పడ్డారో త్రాగడానికి, వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తూ డీ అడిక్షన్ సెంటర్లో జాయిన్ చేసి వాళ్ళ మీద కూడా ట్రీట్మెంట్ ఇస్తూ వాళ్ళని నార్మల్ దీనిగా చేయడం జరుగుతుంది. అక్కడ అనకాపల్లిలో మనకి 15 బెడ్స్ కేవలం ఈ డ్రగ్ అడిక్షన్ సెంటర్ కోసం అని చెప్పేసి అక్కడ ఇవ్వడం జరిగింది. అక్కడ ట్రీట్మెంట్ కూడా ఇస్తూ ఉన్నాము. అట్లాగే ఈ గాంజా ఇప్పటి వరకు కూడా 2582 మంది పేషెంట్స్కి ట్రీట్మెంట్ అక్కడ ఇవ్వడం జరిగింది. అందులో 21 మెంబర్స్ డ్రగ్ కన్జ్యూమర్స్ ఉన్నారు. మిగతా వాళ్ళు ఆల్కహాల్కి అడిక్షన్ వాళ్ళు ఉన్నారు. అట్లాగే జిల్లాలో ఎన్డీపీఎస్ సెల్ ఒకటి పెట్టి ఒక ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో, స్టాఫ్ ఆధ్వర్యంలో ఎప్పటికప్పుడు ఈ గంజాయి వ్యాపారస్తుల మీద, వీటి మీద నిఘా పెడుతూ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూ మనం గాంజాయిని అరికట్టడానికి ఇచ్చేస్తున్నాం. అట్లాగే స్టేట్ లెవెల్లో ఈగల్ సెల్ అన్నది ఒకటి ఏర్పాటు చేసి టోల్ ఫ్రీ నెంబర్ కూడా పెట్టి ఒక ఐజీ గారి ఆధ్వర్యంలో ఎప్పటికప్పుడు వీటి మీద సమీక్షలు నిర్వహిస్తూ, గైడ్లైన్స్ ఇస్తూ గాంజా నిర్మూలన కోసం అని చెప్పేసి మనం ప్రయత్నాలు చేస్తున్నాము. అట్లాగే ఈగల్ క్లబ్స్ కూడా పెట్టి ప్రతి స్కూల్స్లో కూడా క్లబ్స్ ఫామ్ చేసి 145 స్కూల్స్లో, అలాగే 132 ఇంటర్మీడియట్ కాలేజెస్లో, 8 డిగ్రీ కాలేజెస్లో కూడా ఈ క్లబ్స్ పెట్టి డ్రగ్ ఫ్రీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడానికి అని చెప్పేసి మనం ప్రయత్నాలు చేస్తున్నాం.